హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P వాలంటీర్ల విషయంలో సీన్ మొత్తం రివర్స్ అయినట్లు కనిపిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎందుకంటే ఏపీలో ప్రభుత్వం అయితే మారిపోయింది. గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ల పరిస్థితి ఇప్పుడు ఏంటని చాలామంది అయితే కనుక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంచుమించుగా రెండున్నర లక్షల మంది వాలంటీర్లు అయితే కనుక గత ప్రభుత్వ హయాంలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి, మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకున్నట్లయితే రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి, ఈ ప్రశ్నలు అయితే కనుక చాలామంది వాలంటీర్లను అయితే కనుక ఇబ్బంది పెడుతున్నాయి. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటుంది. జగన్ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల ప్రక్షాళన ప్రారంభించింది. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై అయితే కనుక ప్రస్తుతం ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్తున్నారు. అయితే గతంలో అంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్లు వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక తీసివేయడం జరగదు, కొనసాగిస్తాము. అదేవిధంగా పదివేల జీతం అయితే కనుక, అంటే ఇప్పుడు ఇస్తున్న ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల్లో అయితే కనుక ఇస్తామని చెప్పి గతంలో చంద్రబాబు అయితే హామీ ఇచ్చారు. ఇప్పుడు ఇదే హామీ ప్రకారం అయితే కనుక వాలంటీర్ తమల్ని విధుల్లోకి అయితే విధుల నుంచి తొలగించవద్దని అయితే వేడుకుంటున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో పవన్ కళ్యాణ్ మీద అదేవిధంగా కొన్ని కేసులు, వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కొన్ని కేసులు అయితే పవన్ కళ్యాణ్ గారి మీద వేయడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అప్పట్లో వాలంటీర్లను ఏదో అన్నారని చెప్పి కేసులు అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక కొంతమంది రాజీనామా చేశారు. ఇంచుమించుగా లక్ష ఎనిమిది వేల మందికి పైగా వాలంటీర్లు అయితే కనుక రాజీనామా చేసేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా గత కొద్ది నెలలుగా జీతాలు కూడా రావటం లేదు. కేవలం ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారికి మాత్రమే జీతాలు అయితే వస్తున్నాయి, ఈ ఐదు వేల జీతం కూడా. అయితే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆ వాలంటీర్లు అందరూ కూడా మమ్మల్ని రాజీనామా చేసిన వారందరూ కూడా ఇప్పుడు మళ్ళీ వినతి పత్రాలు ఇస్తున్నారు. వివరం చూస్తే వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేశారనే విమర్శలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీ నుంచి ఎన్నికల సంఘం వాలంటీర్లను పక్కన పెట్టిందని అందరికీ తెలుసు. ఆ సమయంలో పలువురు వాలంటీర్లు తమ విధులకు రాజీనామా చేసేసి వైసీపీ పార్టీకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు చూస్తే సీన్ మొత్తం రివర్స్ అయింది. రాజీనామాలు చేసిన వారంతా తిరిగి మళ్ళీ విధుల్లోకి చేరతామంటూ టీడీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తిరిగి వినతి పత్రాలు ఇస్తున్నారు. వైసీపీ నేతలు తమను తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని, తప్పైపోయింది, తమను క్షమించాలని వేడుకుంటున్నారు. చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపైన అయితే ఇప్పుడు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటున్నారు వాలంటీర్లకు సంబంధించి. ముఖ్యంగా వాలంటీర్లకు కనీస విద్యార్హత ఇది అని నిర్ణయించి, అప్పట్లో అయితే టెన్త్ క్లాస్ ఇంటర్ అలాగే పాస్ అయినట్లయితే వాలంటీర్స్ కింద తీసుకునేవారు. ఇప్పుడైతే వాలంటీర్కి మినిమం విద్యార్హత అయితే నిర్ణయిస్తామంటున్నారు. ఆ నిర్ణయించిన తర్వాత విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వంలో రాజీనామా చేసిన వాలంటీర్లకు తిరిగి మళ్ళీ అవకాశం ఇస్తారా లేదా అనేది ఇప్పుడు కీలక విషయం కింద మారింది. అప్పుడు వైసీపీ కోసం రాజీనామా చేసిన వారందరూ ఇప్పుడు తిరిగి విధుల్లోకి చేరేందుకు మళ్ళీ ముందుకు వస్తున్నారు. అయితే వీరి విషయంలో చంద్రబాబే తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో అయితే కనుక వాలంటీర్ సేవలను అయితే చాలా పథకాలకు సంబంధించి వాలంటీర్ వ్యవస్థే కీలకంగా ఉండి అన్ని పథకాలు కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారానే నడిచి నడిపించేది గత ప్రభుత్వం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను కొన్ని పద కొన్ని కొన్ని వాటికి మాత్రమే, కొన్ని సేవలకు మాత్రమే పరిమితం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే అన్నిటికీ వాలంటీర్లు అయితే అవసరం ఉండదు, కేవలం కొన్ని సేవలకే వాడతామని చెప్తున్నారు. గతంలో రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ ఇప్పుడు స్వయంగా మేము సేవలు అందించే అవకాశం ఇవ్వాలని అందరూ కూడా తిరిగి వినతిపత్రాలు ఇస్తూ ముందుకు వస్తున్నారు. తమ రాజీనామాలన్నీ వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. దీంతో ఇప్పుడు టీడీపీ నేతలు ఈ అంశాన్ని పార్టీ నాయకత్వానికి అయితే నివేదిస్తున్నారు. నిజానికి చూస్తే వాలంటీరు సచివాలయ వ్యవస్థ కొనసాగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీనికి సంబంధించి సచివాలయ వ్యవస్థ నిర్వహణ బాధ్యతలను ప్రత్యేకంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామికి అయితే కేటాయించారు, కేవలం ఈ వ్యవస్థను చూడడానికి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు అయితే ఖచ్చితంగా చేస్తామనే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న మంత్రి కూడా రాజీనామా చేసిన వారి విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలనేది అయితే కనుక పై నాయకత్వానికి అయితే వదిలేశారు. రాజీనామా చేసిన వారి విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది చంద్రబాబు గారి నిర్ణయమే ఫైనల్గా అయితే మారనుంది. ఎందుకంటే గతంలో కూడా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చెప్పారు, డిగ్రీ చదువుకున్న డిగ్రీ పై చదువుకున్న వాళ్ళు ఎవరైనా వాలంటీర్ కింద చేస్తున్నట్లయితే కనుక వారికి ఏదైనా తగి శిక్షణ అయితే ఇప్పించి మంచి ఉద్యోగం అయితే కనుక వేయిస్తామని గతంలో కూడా చెప్పారు. ఇక మినిమం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పదివేల వారికి జీతం కింద పెంచి వాలంటీర్ని కొంత తగ్గిస్తామని చెప్పారు. అన్ని సేవలకి కాకుండా కొన్ని సేవలకే ఇస్తూ వాలంటీర్లు తగ్గిస్తామని చెప్పారు. ఇటువంటి సమయంలో మరి రాజీనామా చేసిన వారు ఇంచుమించుగా రెండున్నర లక్షల మందిలో లక్ష ఎనిమిది వేల మందికి పైగా రాజీనామా చేసేస్తారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వారిని తిరిగి తీసుకుంటారా లేదా అనేది అయితే చంద్రబాబు గారి నిర్ణయమే ఫైనల్ అయ్యేటట్టుంది. త్వరలోనే దీనిపై నిర్ణయం అయితే వెలువడనుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.